తన లోపాలెంచక ఎదుటి వాళ్లలో రంధ్రాన్వేషణ చేసేవాడు వేషధారి. ఒకటి అయిపోయింది. రెండవది, కడుపులో అవతలి వాడిని ఇరికిద్దామని మనసులో పెట్టుకొని ఏదో తెలియనట్టు అమాయకత్వాన్ని నటించి అడుగుతారు చూడు, అది కూడా వేషధారణే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు దగ్గరకు వచ్చి అట్లాగనే అడిగారు, బోధకుడా, నీవు సత్యబోధకుడివి, మోమాటము లేనివాడివి, దేవుని సత్య మార్గాన్ని యథార్థంగా బోధించేవాడివని మేము ఎరుగుదుము. అయితే మాకు డౌట్ ఉంది, కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా అని అడిగితే ఆయన అక్కడ వాడాడు రెండో మాట, వేషధారులారా నన్ను ఎందుకు శోధిస్తున్నారా? అందరినీ పరీక్షించాల్సింది నేను రా బాబు, మీరు నన్ను టెస్ట్ చేస్తే ఎట్లా అని రోక చూపించమని, ఈ రోక మీద ఉన్న ఈ రోక మీద ఉన్నటువంటి పై విలాపము, ఆ విలాసము, పై వ్రాత ఎవరివి? విలాపం అంటే ఏడుపులే, విలాసం అంటే సైన్. ఎవరివి అంటే కైసరువి. కైసరు కైసరికి అండి, దేవుని దేవునికి అండి, ఒండ్ర వేషధారులారని పోయాడు. స్తోత్రం. ఆయన జ్ఞానానికే కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన ఆయన దగ్గరకు వచ్చి డ్యాన్స్ లేకపోతారు వీళ్ళు. ఎట్లా కుదురుతుందండి? జాయింట్లు తీసి ఆడ పెడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. రెండు. మూడవది ఇక్కడ అన్నాడు. ఇక్కడ ఏమన్నాడంటే, పారంపర్యాచారాలని హైలైట్ చేసుకుని దేవుడు చెప్పినటువంటి నీతి నియమాలని, ప్రేమని పక్కన పెడితే అలా చేసేవాళ్లను సైతము వ్యర్థముగా ఆరాధించే వాళ్ళు వేషధారులు అన్నాడు. అందుకు ఈ మాట పట్టుకున్నా. మూడు రకాలుగా వేషధారులు మనకు కనపడతారు. ఇంకా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మచ్చు తునగలాగా ఒక మూడు రకాలు చెప్పా. స్తోత్రం. జస్ట్ మచ్చు తునగలాగా ఒక మూడు రకాలు చెప్పా. స్తోత్రం. మూడు రకాలు. మొట్టమొదటి రకం ఎవరో చెప్పండి, మీరు చెప్పాలి అందరూ. వేషధారులు నంబర్ వన్. ఆడి దగ్గర ఇరవై నాలుగు పెట్టుకొని అవతలోడి దగ్గర ఒకటి అరవై వెతుకుతూ ఉంటాడే, వేషధారి నంబర్ వన్. నంబర్ టూ, కడుపులో దురుద్దేశం పెట్టుకొని పైకి షో మాటలు మాట్లాడతారే, ఈజీగా అర్థమైంది ఇట్లా చెప్తే, వేషధారి నంబర్ టూ. మూడవది, ఆచారాలని హైలైట్ చేసి దేవుడిచ్చినటువంటి నీతి నియమాలను తృణీకరించేటువంటి వాళ్ళు, దేవుడు చెప్పినటువంటి ప్రేమ, కనికరం, జాలి మొదలైన వాటిని తిరస్కరించే వాళ్ళు వేషధారులు. చేతులు కడుక్కోకుండా తింటున్నారేంటి మీ శిష్యులు అనుకుంటూ వచ్చారు పరిశుద్ధులు. చేతులు కడుక్కోకుండా తింటున్నారేందని కొంతమంది కలర్ బట్టలు వేసుకొని కనపడుతున్నారు అనుకో, కొంతమంది అంటారు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ బట్టలేనండి, వాళ్ళంతా లోకానుసారులే, అసలు వైట్ అండ్ వైట్ వేయాల.
ఏమేయాలా? వైట్ అండ్ వైట్ వేయాలా? అసలు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ఫుల్ వేస్తారు, అంతా వేషధారులే, అంత లోకానుసారులే. అవునా? మరి ఏది పరి పవిత్రత, ఏది పరిశుద్ధత అంటే తెల్లని వస్త్రాలు మాత్రమే కట్టాలి, అది పరిశుద్ధత, పవిత్రత. మరి అట్లయితే పరలోకంలో రంగురంగులు ఉండొద్దు కదా, ఓన్లీ వైటే ఉండాలి కదా. పరిశుద్ధుల తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు అన్నాడు బైబిల్ గ్రంథంలో. ప్రపంచంలో దేవుడు సృష్టించిన రంగులే ఇవన్నీ. అయితే దేవుడు చెప్పిన హెచ్చరిక ఏంటంటే, లోకానుసారమైన వేషం వేయకుండా పరిశుద్ధులకు తగినట్టుగా మీరు పైకి కనపడే విషయంలో కూడా కొంచెం బ్యాలెన్స్గా ఉండండి అని చెప్పాడు. అచ్చంగా వైటే వేసుకోమని చెప్పలా. అందుకే అప్పుడప్పుడు నేను కలర్ బట్టలు కూడా కనపడతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? కలర్ బట్టలు కూడా వేసుకోవచ్చు, కానీ అతికి వెళ్ళకూడదు. తగు మాత్రపు వస్త్రముల చేతనే కానీ బంగారములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనా ముత్యములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు. తగు మాత్రంగా మనం ఉండొచ్చు. అచ్చంగా వైటే వేసిన వాళ్ళు పరిశుద్ధులు, కలర్ వేసిన వాళ్ళంతా లోకానుసార్లు అనుకోకూడదు. అది మళ్ళీ వేషధారణ అయిద్ది. అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే సైకాలజీ, వీళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు కదా, కలర్ వేసుకునే వాళ్ళందరినీ పురుగులు చూసినట్టు చూస్తారు. నన్ను వెంబడించే వాళ్ళు ఎవరు అట్లాంటి పని చేయొద్దు. నీకు ఇంట్రెస్ట్ ఉందా వైట్ వేసుకుంటున్నావు వేసుకో. కలర్ వేసుకునే వాళ్ళని పురుగులను చూసినట్టు చూడొద్దు. వాళ్ళ శరీరానుసార్లు కానీ లోకానుసార్లని పాపులని నువ్వేదో పరిశుద్ధుడివి పరిశుద్ధురాలు అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే కొన్నిసార్లు తెల్ల బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని స్థితిలో కూడా కలర్ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు కలర్ బట్టలు వేసుకునే పరిస్థితి ఉంటుంది. వెంటనే ఆవేశంతో ఊగిపోయి వాళ్ళు కలర్ బట్టలు వేసుకున్నారు లోకానుసార్లని వెంటనే సర్టిఫికేట్లు ఇవ్వద్దు, ముఖం పగల కొడతాడు ఏసయ్య. దాన్ని ఒక ఆచారం చేయొద్దు. తెల్ల బట్టే కట్టాలి, తెల్ల వస్త్రమే వేయాలని ఒక ఆచారం చేయొద్దు. మైండ్ బాగున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థమైద్ది. దేవునికి స్తోత్రం. నీకు ఇంట్రెస్ట్ ఉందా వేసుకు. ఇప్పుడు నా తెల్ల బట్టలు అంటే ఇష్టం, వేసుకున్నా. చిరాకు పుడితే కలర్ బట్టలు వేసుకుంటా. అయితే ఓవర్ యాక్షన్ చేయకుండా, హడావుడి వేయకుండా, ఏదో దేవభక్తుడు భక్తి సాధకుడు అంటే దానికి తగ్గ అవతారం కూడా కనపరచాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి.
నేను వేరే వేరే విధంగా వ్యవహరించాను అనుకో, తేడాగా ఉంటుంది. అలాగే స్త్రీలు పురుషులు అందరూ కూడా. కానీ కొంతమంది కొన్ని సంఘాలు ఏం చేసినాయి, ఆచారం చేసినాయి. తెల్ల బట్టలే కట్టాలి, తెల్ల బట్టలే వేయాలి, ఆచారం చేసినాయి కొన్ని సంఘాలు. ఇక ఈ ఒక్క ఆచారమే కాదు, ఇక చాలా ఆచారాలు ఉన్నాయి సంఘాల్లో. ఈ ఆచారాలన్నీ ఫాలో అయిన వాళ్ళేమో పరిశుద్ధులు, వీటిని ఫాలో అవ్వకపోతేనేమో వాళ్ళు పాపులు అన్నట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అతిశయపడతా ఉంటారు సంఘాలోళ్ళు. ఒక సంఘం వాళ్ళు ఇంకో సంఘాన్ని అట్ట తృణీకరిస్తూ ఉంటారు. నేను చెప్తున్నా, ముంగమూరి దేవదాసు అనే దైవజనుడు ఒక మాట చెప్పాడు పరిశుద్ధాత్మ ప్రేరణలో. ఏ మతమును కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ డినామినేషన్ని కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియనివేవైనా ఉంటే దేవునిని అడిగి తెలుసుకో అన్నాడు. మళ్ళీ చెప్తాను, ఏ మతమును కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ డినామినేషన్ను కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియనివి దేవునిని అడిగి తెలుసుకొనవలెను అనే ఒక సూక్తి చెప్పాడు. ఆయన ఫోటో ఉన్న దగ్గర కింద ఆ సూక్తి ఉంటుంది. చాలా మంచి సూక్తి. దైవిక ప్రేమను, సామరస్యతను చక్కగా కొనసాగింపజేసేటువంటి సూక్తి అది. నీకేదన్నా అర్థం కాకపోతే దేవుణ్ణి అడుగు, దేవుడు అర్థమయ్యేటట్టు చెప్తాడు. అంతేగాని నువ్వు చేసిన పని అవతలాళ్ళు చేయలేదని ఆచారాలు పెట్టి అవతలాళ్ళను పురుగులను చూసినట్టు చూడొద్దు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు బొట్టు తీసేసావు, వినండి బాగా, నువ్వు బొట్టు తీసేసావు. ఒక ఆమె బొట్టు పెట్టుకొని వచ్చింది దేవుని సన్నిధికి. ఆమె అన్యుల మధ్యలో ఉంటుంది, అన్యురాలుగా ఉండి రక్షణలోకి వచ్చింది, ఫ్యామిలీ ఒప్పుకోలేదు, బొట్టు పెట్టుకొని వచ్చింది. ఇక ఈ బొట్టు కనపడితే చాలు, ఇక పురుగు వెంటనే ఒక పురుగును చూసినట్టు చూస్తారు. ఆచారము వేరు, విశ్వాసము వేరు. ఆచారము వేరు, విశ్వాసం వేరు. మనమున్న సమాజాన్ని బట్టి కొన్ని సంప్రదాయాలు, కొన్ని ఆచారాలు ఉన్నాయి. కొంతమంది అన్యుల్లోంచి దేవుని వైపు తిరగటానికి ఇష్టపడేటువంటి వాళ్ళు మనం పెట్టినటువంటి సెక్షన్స్ను బట్టి కొంతమంది దేవుని వైపుకు రావట్లా. చర్చికి రావాలని, యేసు ప్రభు మాటలు వినాలని, ఆ పాటలు వినాలని, నేను కూడా ఆయన బిడ్డగా నడవాలని నాకు ఆశ ఉందన్నా, కానీ నా కుటుంబం ఇంకా రక్షింపబడ, నా కుటుంబం దేవుణ్ణి తెలుసుకోలేదు, నేనే ఈ మధ్యకాలంలో కొంచెం ఆ మాటలకి చెవి పెట్టాను, నాకు రావాలని ఉంది, కానీ రాగానే ముందు బొట్టు తీసేయాలి, గాజులు తీసేయాలి, కలర్ బట్ట కట్టడం తీసేయాలి, మంగళసూత్రం తీసేయాలి, తెల్ల బట్ట కట్టుకోవాలి. మరి మా ఆచారం ప్రకారం ఏమో ముండమోపళ్ళే తెల్ల బట్ట కడతారన్నా, భర్తను కోల్పోయిన వాళ్ళు ఈ బొట్టు తీసేస్తారు, గాజులు తీసేస్తారు, పూలు తీసేస్తారు, మంగళసూత్రం తీసేస్తారు, కలర్ బట్ట తీసేస్తారు, తెల్ల బట్ట వాళ్ళు కట్టుకుంటారు. ఎందుకంటే భర్తను కోల్పోయి వైధవ్య ప్రాప్తి పొందింది విధవరాలు అని. మరి ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అన్నీ తీసేసి ఆ తెల్ల బట్ట కట్టుకొని తిరుగుతూ ఉంటే మీరేమో పరిశుద్ధురాలు అంటారు, మా సమాజమేమో విధవరాలు అంటారు. అందుకే ఈ దీనికి భయపడే నేను తెగించి అడుగేయలేకపోతున్నాను అని అన్నవాళ్ళు ఉన్నారు. ఎక్కడ దాకెందుకు, నా ఫ్యామిలీలోనే అలాంటి ప్రశ్న ఏర్పడింది అనుకో. నేను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రం తీసేయమని నా భార్యకి నేను చెప్పలా చెప్పలా బొట్టు తీసేయమని చెప్పలా. ఈ సూత్రం దేనికో లాజిక్ తెలుసు నాకు, ఈ బొట్టు దేనికో తెలుసు, ఎందుకంటే చదివి ఉన్నాను కాబట్టి దాని మూలాలు నాకు తెలుసు. బొట్టు ఎందుకు తీసేసింది అంటే అసలు బొట్టు పెట్టుకున్న కారణం పరమాత్మ వచ్చి రక్తం చిందించేదానికి సాదృశ్యంగా బొట్టు. ఆ రక్తం ఎవరు చిందించారో తెలుసు. ఆ పరమాత్మని ఇప్పుడు మనం కలుసుకున్నాం కనుక, అసలు రక్తాన్నే మనం ఆశ్రయించాం కనుక ఇక రక్తపు గురుతైనటువంటి దీంతో నిమిత్తం లేదు అని కొంతమంది తీసేస్తారు. అర్థమైందా? నుదుటి బొట్టు, ఎర్ర బొట్టు దేనికి గుర్తు? ఇంటికి రక్తపు గుర్తులు దేనికి గుర్తు? ఆర్యులర్పించినటువంటి జంతు బలులు దేనికి గుర్తు? అంటే రక్తము చిందించుట ద్వారా రక్షణ అనే విషయాన్ని ఆనాడు ఆర్యులు నమ్మారు. అందుకే వాళ్ళు పరమాత్మను సమీపించాలనుకున్నప్పుడు జంతు బలులు అర్పించారని వేదం చెప్పింది. పాప పరిహారార్థమై జంతు బలులు చేశారు. అలాగే ఆ ఆ జంతు బలులతో ఆగకుండా వాళ్ళ ఇళ్ళకి ప్రాకారాల్లో రక్తపు గుర్తులుంచారు. వాళ్ళ గుమ్మాలకి, అదిగో తెలంగాణలో అదిగో చూడండి, ఒక హౌస్ ఓపెనింగ్ అప్పుడు తెలంగాణలో చూడండి ఏం కొట్టారో, అక్కడ హ్యాండ్ గుర్తుంది, అది బ్లడ్ కనబడుతుందా? నా నా ఫోటో పక్కన ఉంది చూడండి, రక్తపు గుర్తు.
అదిగో చక్కగా నీట్గా బిల్డింగ్ కట్టుకొని దాని గుమ్మానికి ఆ పక్క ఈ పక్క ఏం ముద్ర కొట్టారు? జంతువుల రక్తాన్ని చేతులతో అద్ది ఆ గుర్తు కొట్టాడు. ఎందుకు కొట్టాడు అంటే రక్తము ఏ గుమ్మాల మీద కనపడిద్దో కీడు అనేది ఆ ఇల్లు దాటిపోయిద్ది అని అర్థం. వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్న సూచన. అంటే రక్తముతోనే రక్షణ, రక్తముతోనే కీడును తప్పించుకోగలం. కాబట్టి ఆ పాప పరిహారం కావాలంటే రక్తం చిందించబడాలి. ఇల్లు క్షేమంగా ఉండాలి, కీడు ప్రవేశించకుండా ఉండాలంటే రక్తపు గుర్తులు ఉండాలి. ఒళ్ళు కూడా రక్షింపబడాలి, కీడులో పడకుండా ఉండాలంటే ఒంటి మీద కూడా రక్తపు గుర్తు, రక్తవర్ణమైన సింధూరం. కాబట్టి అది దేనికి గుర్తు? రక్తానికి గుర్తు. ఇప్పుడు రకరకాల కలర్ల బొట్లు పెడుతున్నారు, కానీ మన చిన్నప్పటి నుంచి పెట్టిన బొట్టేది తిలకం. తిలకం ఏ రంగులో ఉంటుంది? ఒరిజినల్ బ్లడ్ కలర్ ఉంటుంది. ఎన్నో రంగులు ఉంటే రక్తవర్ణమే ఎందుకు దిద్దుకున్నారు నుదుటన? అట్లా కూడా ఒక సంకేతం ఇస్తున్నారు, రక్తము ద్వారానే పరమాత్మను చేరగలం, ఆమోదం పొందగలం అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ జంతువుల రక్తం మనిషి పాపాన్ని తీసేసిద్దా? తీసేయలేదు. మరి ఇప్పుడు కంటికి కన్ను, పంటికి పళ్ళు, గొర్రెకు గొర్రె, బర్రెకు బర్రె, మనిషికి మనిషి. మనవాడు ఎవడన్నా హత్య చేశాడు, జైల్లో పడ్డాడు అనుకో, సార్ ఒక బర్రెను తోలుతాను సార్ లోపలికి, మా వాడిని వదలన్నట్టు వదులుతారా? వదలరు. గొర్రెకు గొర్రె, బర్రెకు బర్రె, మనిషికి మనిషే జామీన్ ఇవ్వాలి. అవునా? మనిషికి మనిషే ఉత్తరవాదిగా ఉండాలి, అప్పుడు వదులుతారు, లేకపోతే వదలరు. అలాగే ఈ మనుషులందరి పాపముల కొరకు మన పాపానికి పశువు బలైనట్టు మనందరి పాపముల కొరకు లోక పాపములన్నీ మోసుకొని పోవడానికి దేవుని గొర్రెపిల్లగా యేసయ్యే వస్తాడు. ఆయన మనందరి పాపముల కొరకు ఆ సిలువలో ప్రాణం పెడతాడు. ఆయన రక్తం కారుస్తాడు. ఆ రక్తమునందు విశ్వాసముంచిన వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. వదకు తేబడిన గొర్రె మౌనముగా కసాయి వాని ఎదుట ఉన్నట్టు యేసయ్య చూడండి మౌనం వహించాడు అక్కడ. లోక పాపములన్నీ మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఒక గొర్రె తనను హింసిస్తుంటే ఎలా మౌనంగా ఉంటుందో యేసయ్య ఒక తిరుగుబాటు చేయలేదు, ఆయన మౌనంగా సహించాడు. ఆ దెబ్బలన్నీ ఎవరివో తెలుసా? ఇదిగో నీ చేతులతో నువ్వు చేసిన పాతకాలకు అదిగో ఆయన చేతులు అప్పగించాడు. ఆ చేతుల్లో శీలలు కొట్టబడ్డాయి. నువ్వు నేను కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదాలు అప్పగించాడు. ఆ పాదాలకు శీల కొట్టబడింది. మనం తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు అదిగో ఆయన తల అప్పగించబడింది, అది ముళ్ళ చేత గుచ్చబడింది.
మన సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలకి ఇందాక మీరు చూశారు, ఆయన శరీరాన్ని అప్పగించాడు. ఆ శరీరము నాగలి సాళ్ల వలె దున్నబడింది. అంటే దీన్ని ఒక మాటలో చెప్పాలంటే, పిల్లలు చేసిన తప్పుకి తండ్రి ఆ శిక్ష తన మీద వేసుకొని ప్రాయశ్చిత్త బలి అయినట్టు. ఇటుపక్క తప్పుకు శిక్ష పడింది, తప్పు చేసిన పిల్లలు తప్పు దిద్దుకొని బ్రతకడానికి తప్పించుకునే ఛాన్స్ కూడా దొరికింది. ఈ రెండు జరగటానికి దేవుడే మనుషుడిగా వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది. నా ప్రభు ఆ పని చేయకపోతే నీకు నాకు నిత్య జీవం చేరే దారే లేదు. ఇది సత్యం. వేదం చెప్పినది అదే, బైబిల్ చెప్పినది అదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.